ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేస్తుండగా దేశ విదేశాల్లో తమ శాఖల ద్వారా పేదలకు ఆర్థికంగా ఆదుకుంటున్నట్లు ఐవీఎఫ్ జాతీయ అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా పేర్కొన్నారు. అమెరికా వెళ్లే ఆర్యవైశ్య విద్యార్థులకు అక్కడి ఐవీఎఫ్ ఎన్ఆర్ఐ శాఖ పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. siddipet జిల్లా గజ్వేల్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. siddipet జిల్లా గజ్వేల్లో రాష్ట్ర ఉపాధ్యక్షులు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా అధ్యక్షతన జిల్లా వివిధ విభాగాల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కార్యక్రమానికి ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఐవీఎఫ్ జాతీయ అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ పేద ఆర్యవైశ్యుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్పొరేషన్ ప్రకటించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలోని పేద ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం ప్రభుత్వ పథకాలను వర్తింపజేసే విధంగా కృషి చేయడంతో పాటు నిరంతరం ఐవీఎఫ్ తోడ్పాటును అందిస్తుందని చెప్పారు. ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఐదు వందల మందికి పైగా ఉన్నత విద్య కోసం లక్ష చొప్పున ఆర్థిక సాయం అందజేస్తుందన్నారు. రాష్ట్రంలో సైతం ఇప్పటివరకు నలభై మంది ఆర్యవైశ్య విద్యార్థులను ఆదుకున్నట్లు చెప్పారు. అమెరికా వెళ్లే ఆర్యవైశ్య విద్యార్థులకు అక్కడి ఐవీఎఫ్ ఎన్ఆర్ఐ శాఖ పూర్తి సహకారం అందిస్తుందని, ప్రపంచ దేశాల్లోని ఉన్నతంగా జీవిస్తున్న ఆర్యవైశ్యులు గ్రామీణ ప్రాంతాల్లోని పేద ఆర్యవైశ్యులకు సహకారం అందించాలని కోరారు. గత కేసీఆర్ ప్రభుత్వం సైతం ఆర్యవైశ్యుల అభివృద్ధికి సహకరిస్తూ కళ్యాణ మండపాలకు స్థలాలు నిర్మాణం కోసం నిధులు కేటాయించినట్లు గుర్తు చేశారు. ముఖ్యంగా ఆర్యవైశ్య వ్యాపారులు చెల్లించే లక్షల కోట్ల ట్యాక్స్తో ప్రభుత్వ పథకాలు కొనసాగుతుండగా దాతృత్వం, సేవాభావం, త్యాగం ఒక వైశ్యులకే ఉంటుందని స్పష్టం చేశారు. అయితే వైశ్యులు ఐక్యంగా ఉంటూ రాజకీయంగా ఎదిగి హక్కులు సాధించుకోవాల్సి ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో I V F Bhikshapathi Gupta, cotton and grain merchants association అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా పలువురు పాల్గొన్నారు.
చాలా సందర్భాల్లో కూడా మేము అండగా ఉన్నాం. ఈరోజు జిల్లా స్థాయి ప్రమాణ స్వీకారం కూడా గజ్వేల్ పట్టణంలో ఈ కార్యక్రమము ఇంత పెద్దగా ఒక పద్ధతిగా ఆర్గనైజ్ చేసిన మా గజ్వేల్ వైశ్య సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, గతంలోనైతే శ్రీనివాస్ గారు చెప్పినట్టు గ్రామీణ ప్రాంతాలలో వైశ్య సోదరిమణులు కానీ సోదరులు కానీ వృత్తిరీత్యా మన పని మనం చేసుకుంటా సామాజిక పరంగా ఏదైనా అవసరం ఉంటే ఆర్థిక సాయమే చేసినాం తప్ప ఒక్క అడుగు బయటకేసి రాజకీయ పరంగా కానీ ఇంకా సామాజిక పరంగా కానీ మనం పెద్దగా పాల్పంచుకున్న రోజులు లేవు గతంలో. కానీ రాను రాను పరిస్థితులు మారిన నేపథ్యంలో ఈరోజు చాలామంది వైశ్య సోదరులు మరి సోదరిమణులు కూడా అన్ని రంగాలలో సామాజికంగా ముందుకు రావడం.